ఇన్నాళ్ళు నా మాట మీద నువ్వు ఎలా ఉన్నావో ఇక మీదట కూడా నువ్వు అలాగే ఉండాలిరా.
అది కాదు బ్రో, నువ్వే కదా ఆదిశేషు నా దగ్గర జాయిన్ అవ్వమని చెప్పావు. ఇప్పుడు ఆ ఆదిశేషు దుబాయ్ చంపడానికి అడ్వాన్స్ కూడా ఇచ్చాడు.
ఒరే బ్రో, నువ్వు చంపవలసింది ఆదిశేషు చెప్పిన వాణ్ణి కాదు.
అన్నయ్య.
ఆ శుభవార్త కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. వాడు చచ్చాడా లేదా?
లేదన్నయ్య, ఈ పని మనం శ్రీయాన్స్ గాడికి అప్పచెప్పాం కదా, ఇంకా ఫోన్ రాలేదు. వాడి ఫోన్ కోసం వెయిటింగ్.
ఇంకా ఎప్పుడురా? వాడు సౌదీకి రిటర్న్ అయ్యే టైం అయిపోయింది.
ఒక్క వన్ అవర్ వెయిట్ చేయ అన్నయ్య, ఆ శుభవార్త ఏదో చెప్తా నీకు.
No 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 no, be serious అయితే.
మళ్ళీ ట్రై చేద్దాం.
మళ్ళీ చేస్తాడు.
తీరా కొడక.
You want to learn this?
Yeah. Huh, yeah.
Shall I give any coach?
Yes.
You want to become a champion? Okay. Right. Lovely girls, come on. Aim it. Mm. Lovely, lovely, lovely. Aim it. Aim it. Girls, you play it.
Okay. Take it.
అన్నయ్య ఫోను.
అనయ్య.
తమ్ముడు
అయిపోతుంది అన్నయ్య, జస్ట్ వెయిట్.
ఇక వద్దురా కబుర్లు.
అది కాదన్నయ్య, శ్రీహాన్స్ గాడికి మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నాను, ఆ ఏదో ఫోన్ తీయట్లేదు. నాకు మ్యాటర్ అర్థం కావట్లేదు.
ఒరేయ్, ఇంకా ఎందుకురా కబుర్లు? వాడెప్పుడో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. ఓఫో, నా జిందగీలో ఇంతవరకు ఫెయిల్ అయిన కేసు ఇదొక్కటే. ఛా
వాడదే పనిలో ఉన్నాడు అనుకున్నాను, కానీ ఇలా డీల్ మిస్ చేస్తాడనుకోలేదు వెధవా.
ఛా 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 ఛా, అసలు తప్పు చేశాం. ఇంతకీ అసలు ఆ శ్రీయాన్స్ అనేవాడు ఎవడు? మన దగ్గరికి వచ్చి మన ఫ్యాన్ అంటూ మన దగ్గరే ఎందుకు చేరాడు? ఎందుకిలా చేశాడు? ఒరేయ్, కొంపదీసివాడు ఆ దుబాయ్ షేకుతో కుమ్మక్కయ్యాడా? లేకపోతే నీ సెల్లెందుకు లిఫ్ట్ చేయట్లేదురా?
అవునన్నయ్య, నాకు అదే అనుమానం వస్తుంది.
అనుమానం వస్తే వెంటనే చర్య తీసుకో. వెళ్ళు, వెంటనే వాళ్ళని పట్టుకో. లేకపోతే అవసరమైతే వాడిని తీసేయ్.
Please give me time.
ఏంటలా ఉన్నావు?
ఏం చేయమంటావు? ఒకడు చంపమంటాడు, ఒకడు వద్దంటాడు, ఒకడు చంపడానికి భయాన్నిస్తాడు, ఒకడు దానికి రుసుం చెల్లిస్తాడు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆడి దగ్గర జాయిన్ అవ్వమంటాడు మా బ్రో.
ఇంతకీ నువ్వెవరు? ఏం చేస్తుంటావు?
సారీ సంప్రదాయ, నా గురించి కొన్ని నిజాలు నాకే అర్థం కాని నిజాలు, కానీ అవి నీకు తెలియాలి. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి. అవి చెప్పే బాధ్యత నాకుంది, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నా కాబట్టి. నేను కిరాయి గుండాని, డబ్బు కోసం ఏదైనా చేస్తా, అది మంచైనా చెడైనా నాకు అవసరం లేదు. మా బ్రో చెప్పాడంతే.
నేను ఒక నిజం అడగచ్చా?
అడుగు సాంప్రదాయ.
ఇంతకీ మీ తాత మీ సొంత తాతేనా, లేదా నిన్నెక్కడి నుంచైనా ఎత్తుకొచ్చాడా?
లేదు లేదు లేదు, అమ్మా నాన్న లేని నన్ను అల్లారు ముద్దుగా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు మా బ్రో. అలాంటి మా బ్రోని అనుమానించడం కరెక్ట్ కాదు.
అలాంటప్పుడు మీ తాత నిన్ను ఏ ఇంజనీర్నో, డాక్టర్నో, లాయర్నో లేదా పొలిటీషియన్ చేయాలి. అంతేకాని ఒక గూండాలా మార్చడం ఎంతవరకు correct? So he's not a correct person, he's corrupted.
చూడు సాంప్రదాయ, మా బ్రో అంటే నాకు చాలా ఇష్టం. తన్నొక్క మాట కూడా అనకు. తనంటే నాకు ప్రాణం. ఎంత అంటే నీకంటే చాలా చాలా ఎక్కువ.
అయితే వెళ్ళి మీ తాతనే ప్రేమించు, నన్నెందుకు ప్రేమిస్తున్నావు?
మా బ్రో నన్ను ధైర్యవంతుడుగా, బలవంతుడుగా, అడ్డొస్తే పది మందిని చంపేటట్టు పెంచాడు కానీ బలహీనుడుగా కాదు.
సరే అయితే నువ్వు చెప్పిన దానికి ఓకే అంట. నువ్వు పది మందిని చంపగలవు, కానీ రేపటి రోజున నిన్నెవరు చంపరని గ్యారంటీ ఇవ్వగలవా? ఒకవేళ నువ్వు చనిపోతే?
అయ్యో, మా బ్రో అనాథైపోతాడు.
తాత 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 తాత, రేపు నిన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను ప్రేమించిన పాపానికి నేను, నీతో కాపురం చేసినందుకు నా బిడ్డ, ఇద్దరం అనాథలమైపోతాం.
నో, నువ్వు అనాథ కాకూడదు, రేపు మనకు పుట్టబోయే బిడ్డ అనాథ కాకూడదు, మా బ్రో కూడా అనాథ కాకూడదు. చెప్పిప్పుడు నన్నేం చేయమంటావు?
ఈ రౌడీయిజం గూండాయిజం వదిలే ఎంతో కొంత చదువుకున్నవాడివి, మంచి ఉద్యోగం సంపాదించి గౌరవంగా బతుకుదాం. ఈ ఊరు, ఈ వాతావరణం విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోదాం. అవసరమైతే దేశాన్ని కూడా వదిలేద్దాం. ఇంకా కాకపోతే నేను నిన్ను పోషించగలను. అంతకుముందు నువ్వెవరు, నిన్ను మీ తాత ఇలా ఎందుకు తయారు చేశాడో ఆ విషయం తెలుసుకో.
రారా బ్రో, ఓ పెగ్గేద్దాం. ఒరే బ్రో, ఏమైందిరా? కొంప తీసి సాంప్రదాయ నీ లవ్వుని కాదందా? చెప్పరా, నీకు నేనున్నాను, నీకేం తక్కువరా చెప్పు. ఏంట్రా చనిపోయేలాగా నేను సెట్ చేస్తానరా నీ ప్రేమని?
అసలు నా ప్రేమ, నేను ఇలా మారడానికి కారణం నువ్వే.
ఆ నేనా?
అసలు నన్ను ఎందుకు ఇలా తయారు చేశావు? ఏ పోలీస్ ఆఫీసరో డాక్టర్నో లాయర్నో చేయాలి కానీ ఆ గుండాగిరిలో పెట్టించావు,
ఒరేయ్, నిన్ను ఎంఏ వరకు చదివించాను కదరా.
చదివించావు, ఏ మంచి ఉద్యోగాలను పెట్టించావా? మళ్ళీ గుండాగిరిలో పెట్టించావు.
అంటే అది
ఇంతకు నేనెవరిని? నీ మనవండేనా? లేదా చెత్తకుండలా ఎత్తుకొచ్చావా? లేదంటే హాస్పిటల్ నుంచి ఎత్తుకొచ్చావా?
ఎంత మాట అన్నావురా? నువ్వంటే నాకు ప్రాణంరా, నువ్వంటే నాకు ప్రాణంరా, నువ్వంటే నాకు ప్రాణంరా.
రా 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 రా, నీకోసం ఎదురు చూస్తున్నారా? ఎరా నన్నే మోసం చేస్తావా? ఏంట్రా ఏంట్రా చూపేంట్రా?
ఏంట్రా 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 చూపు? కొడతావా? దా దా కొట్టు, దా కొడుతురా, దా కొడక. ఏంట్రా ఏంటి చూస్తున్నావు? కొడతావా? దా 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 కొడుతురా. అయ్యా.
ఒరే తమ్ముడు, నేను ఇండియా వచ్చేసాను రా, వాడిని వేసేసావా?
ఆ వాడు నేనేరా.
తమ్ముడు,
ఇంకెక్కడ్రా నీ తమ్ముడు? వేసేశా.
అసలు నేను వచ్చింది ఇండియాకు నీకోసమేరా. ఎవరితో పెట్టుకుంటున్నావు తెలుసా?
తెలుసురా, నా నెక్స్ట్ టార్గెట్ నువ్వే.
ఒరేయ్, నువ్వు ఎక్కడున్నావో చెప్పురా, చెప్పు.
నీకంత శ్రమక్కర్లేదురా, నువ్వెక్కడున్నావు చెప్పు, నేనే వస్తా. చెప్పు.
ఒరేయ్ రా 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 రా, నీకోసమే రా చూస్తున్నది. నన్ను ఇండియాకు రప్పించావు కదా. ఒరేయ్, ఈ రోజుతో నువ్వు నీ చాప్టర్ క్లోజ్. అసలు నువ్వు ఎవడివిరా?
నేనెవరో తెలిస్తే, మా నాన్న పేరు చెప్తే నీ కాళ్ల కింద భూమి కదులుతుందిరా. బ్రదర్, ఇప్పటికైనా అర్థమైందా మా నాన్న ఎవరో? సింహం.
పోలీస్ సింహం.